లక్ష్మీ చరణ్ దేస్ ప్రొడక్షన్ సీతయ్య మావోరి సీతయ్య శివలింగ గారి డైరెక్షన్లో ప్రొడక్షన్ నెంబర్ టూ సినిమా రంగము స్టార్ట్ అయింది మద్రాస్ ఫస్ట్ అడికా నుంచి మద్రాస్ బస్టాండ్ రిలీజ్ రోజు ఫోటో రెడ్డి సిండి గారు పోటగిడి గారు గంగనాత్సవం గూడెలో స్టార్ట్ చేశారు వారి అస్తవాసితో మద్రాస్ బస్ స్టాండ్ రిలీజ్ అవటం నెల్లూరుకు పేరు రావటం అక్కడి నుంచి సినిమా రంగం మొదలైంది ఈరోజు నెల్లూరులో ఇరవై సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి ప్రతి నెలలో ఒక మూడు నాలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి లాస్ట్ మంత్ నేను చేతన కావేరి మళ్ళా నెక్స్ట్ మంత్ చెన్నై బజారు బహిర్భూమి అనేక సినిమాలు వార్డ్ నెంబర్ ఫిఫ్టీ ఫోర్ జరుగుతున్నాయి నెల్లూరు ఈరోజు నెల్లూరు జిల్లాలో మన గర్వంగా చెప్పుకోవచ్చు ఒక హబ్బుగా తయారైంది ఏ జిల్లా లేని విధంగా ఇక్కడ షూటింగ్ జరగటము అది చిన్న సినిమాలు ఆదరిస్తున్న ప్రేక్షకులకి వాళ్ళు ప్రోత్సహించబట్టే ఈరోజు సినిమా రంగం ఉంది ఒకప్పుడు పెద్ద సినిమానికి ఇచ్చేవాళ్ళు మా ఉద్దేశం ఏంటంటే తెలుగువారు తెలుగు సినిమాలు నటించాలి అనే ఉద్యోగ కాన్సెప్ట్కి పోయాము కాబట్టి ఇప్పుడు సినిమాలు ఇది వాళ్ళు మన వాళ్ళే మన సినిమాలు మన హీరోలు మన హీరోయిన్లు ఇప్పుడు రేణుప్రియ గారు మద్రాస్ బాల్ హీరోయిన్ ఆ రోజు సెలబ్రిటీ అయిపోయారు అక్కడి నుంచి సినిమా రంగం రావటం మా ఊరి సీతల్లో వారు హీరోయిన్గా నటించడము అలాగే శివలింగ జనాతులకు డైరెక్ట్ అవ్వటం అలాగే దాని తోడుగా ప్రశాంత్ రెడ్డి అలాగే బన్నీ గారు అలాగే రెమో గారు కట్టప్ప గారు ము వీళ్ళందరూ కూడా సపోర్ట్తో అది అలు చేసుకోవటం అలాగే ఈ సినిమాలో హీరోగా అనిల్ గారు తన బిల్డరు తన హైదరాబాద్ బిజీగా ఉన్నా కూడా సినిమా రంగాన్ని ప్రోత్సహించాల ఉద్దేశంతో తను ప్రోత్సహించి ఈరోజు ఈ సినిమాలో హీరోగా నటించి తను ప్రోత్సహిస్తున్నారు వీళ్ళందరి కలయితోనే ఈరోజు సినిమా రంగం ఉంది ఒకప్పుడు సినిమా హీరోలు అంటే మనం పరిగెత్తేవాళ్ళం హీరోలు పరిగెత్తారు కానీ ఈరోజు మన వాళ్ళే హీరో హీరోయిన్లు మనమే గొప్ప చెప్పుకుంటున్నాము కాబట్టి తప్పకుండా ఈ సినిమా రంగాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ గిరిధరెడ్డి గారికి మేము చిన్న విన్నపం ఈరోజు సినిమా రంగం అంతా నెల్లూరుకొచ్చింది మీ సహాయం సహకారం ఉండాలి కళారంగం అని చెప్పిన కళాకారులందరూ కూడా ఏ సమస్య వచ్చినా గిరిధరెడ్డి గారు కలవండి సినిమా థియేటర్స్ కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి గిరిధరడి గారు మంచి మనసుతో వారికి సపోర్ట్ చేసి ఆ థియేటర్స్ ఇచ్చే విధంగా సినిమా రంగాన్ని కాపాడుకుంటూ మరొకసారి ఫోటోలు పెట్టి శ్రీధర గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలుసుకుంటూ వారు ఎప్పుడు కూడా కళాకారులకు అండగా ఉండాలని కోరుకుంటూ ఈ సినిమా నటించే ప్రతి టీం కూడా అందరిని అభ్యస్తూ ముఖ్యంగా మన మదన్ గారు మన లంబోదర విజ్లే చేశారు ఈరోజు జిల్లా కాదు రాష్ట్రంలోనే నెంబర్ వన్గా విరాజగతి ఉత్సవాలు చేశారు అలాగే చక్రియ గారు ప్రతి ఒక్కరు చూసుకుని ముఖ్యంగా సంసిద్ధి గారు సంశృద్ధులు గారు లేకపోతే సినిమా రంగం లేదు ఆ రోజు మద్రాసు పరిస్థితి కానీ సపోర్ట్ చేయకపోతే సినిమా రిలీజ్ అయ్యింది కాదు దానికి సంశుద్ధి దాన్ని మరొకరికీ మా ఇరవై ఐదు కళాశాలలు కన్వేరు అభిర్జాన్ గారు హరిబాబు గారు అలాగే భాస్కర్ గారు చేసుకుంటూ మీ కళాకారులు అందరూ కూడా మీకు అండగా గిరిధడిగా గారు కాబట్టి ఏ సమస్య వచ్చినా వా దగ్గరికి పోయి చెప్పుకుంటే తప్పకుండా తీరుస్తారు సినిమా రంగాన్ని బతికిస్తా అని చెప్పి గిరిజడి చేసుకుంటూ మా ఊరు సీతయ్య సినిమా పూర్తయి మంచి హిట్ అయ్యి డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి బాగా పేరు రావాలని కోరుకుంటూ సలహాలు అందరికి నమస్కారం అన్న మా ఊరి సీతయ్య అనే సినిమా ప్రారంభోత్సవానికి పిలిచినందుకు శ్రీ లక్ష్మి చరణ్ తేజ్ ప్రొడక్షన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సినిమా డైరెక్టర్ శివలంకి జనార్దన్ గారి మిత్రులు గతంలో కూడా మద్దతు స్టాండ్ సినిమాలు తీసుకున్నారు గతంలో ఆయన ఆ సినిమా స్టార్టింగ్ కూడా నేనే ఆ టెంపుల్ కూడా పోవడం జరిగింది ఈ సినిమాలో నటిస్తున్న ప్రతి ఒక్క నటీనటులందరూ కూడా మంచి పేరు రావాలని వారు మరింతగా ఎదిగి ఈ సింహపురికి నెల్లూరు జిల్లాకి గర్వించే విధంగా వారందరూ కూడా ఈ సినిమా ద్వారా మరింత పేరు తెచ్చుకుని ఎదగాలని అదేవిధంగా ఈ సినిమాకి డైరెక్టింగ్ చేస్తున్న శివలంకి జనార్దన్ గారికి కూడా ఇప్పటికే మంచి పేరు వచ్చింది ఇంకా కూడా పెద్ద పెద్ద సినిమాలు తీసి నెల్లూరు పేరుని ఈ ఆంధ్రప్రదేశ్లో నిలబెట్టాలని కూడా ప్రత్యేకంగా కోరుకుంటూ వారికి తప్పకుండా ఆ దేవుడు ఆశీర్వించి ఈ సినిమా అనుకున్న టైంలో అనుకున్న బడ్జెట్లో కంప్లీట్ చేసి వారికి ఆర్థికంగా మంచి వనరులు సమకూర్చి తద్వారా మరింత మరిన్ని సినిమాలు తీసే విధంగా వారికి ఆ దేవుడు అన్ని విధాల దోహదపడాలని సాయం చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదేవిధంగా కృష్ణారెడ్డి అన్న గారు నెల్లూరు జిల్లాకు సంబంధించి సినిమాకి సంబంధించి కళాకారులకు సంబంధించి కూడా మాట్లాడారు తప్పకుండా ఇదివరకే ఈ మద్రాసు స్టాండ్ సినిమా తీసినప్పుడు కూడా గతంలో సంసూతిని గారు వచ్చి థియేటర్ ఉన్న పరిస్థితుల్లో లీలా మహల్తో మాట్లాడి లీలా మహాల్లో కూడా ఏం చేయడం జరిగింది నాకు తెలిసిన మేరకు ఎవరు ఈ సినిమాకు సంబంధించి ఈ సినీ రంగానికి సంబంధించి ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అయితే ఏది కావాలన్నా అధికారులతో మాట్లాడటం కానీ ఇతర ఇతర ఏ సమస్యలున్నా కూడా అన్ని విధాల వారికి తోడుగా అండగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ నెల్లూరు జిల్లాలో కూడా ఏదన్నా అవసరం ఉంటే ప్రత్యేకంగా మాట్లాడతామని నెల్లూరు జిల్లాలో మరిన్ని పెద్ద పెద్ద సినిమాలు షూటింగ్ జరిగే విధంగా కూడా నెల్లూరు జిల్లాలో మంచి లొకేషన్ ఉన్నాయి మిగతా వరంలో కూడా రావాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ సినిమా రంగానికి ఎంతో తోడ్పాటిస్తున్నారు తప్పకుండా రాబో రోజుల్లో నెల్లూరు జిల్లాలో ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మాకు చేతనైనంత మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఏదేమైనా ఈరోజు ఈ మా ఊరు సీతయ్య సినిమా తొందరగా పూర్తి చేసుకొని ఆర్థికంగా అటు నిర్మాతలు కానీ డైరెక్షన్ పరంగా సోదరుడు జనార్దనకు కానీ మంచి పేరు రావాలని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చిన కథలు కృష్ణారెడ్డి గారికి మిగతా హీరో హీరోయిన్ మిగతా సోదరులు రోహిత్కి కానీ చక్రవర్తికి కానీ మదనకు కానీ సంసీదకి కానీ మిగతా చాలామంది రావు చాలామంది ఉన్నారు వీరందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పిలిచినందుకు పిలిచిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సభా ముఖ్యంగా తెలియజేస్తుంది